హాయ్ అండి, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome back to my channel Lakshmi vlogs. ఇగోండి, ఇది బుధవారం సాయంత్రం అనమాట. మా వారు నా కోసం శారీ కొనుక్కొచ్చారు. పెళ్ళైన తర్వాత ఇది రెండోసారి అనమాట. మా చిన్న బాబు పుట్టినప్పుడు ఒకసారి తీసుకొచ్చారు, ఇప్పుడు ఒకసారి తీసుకొచ్చారు అనమాట. ఆ శారీ మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. సర్ప్రైజ్గా సడన్గా తీసుకొచ్చారనమాట. హస్బెండ్ మన కోసం ఏమైనా తీసుకొస్తే భలే హ్యాపీగా ఉండిద్ది కదా. ఇదిగోండి, గాజులు, చెవులు, గోరింటాకు శారీ తీసుకొచ్చారు. మీతో షేర్ చేసుకుందామని చెప్పి వీడియో తీశాను ఫ్రెండ్స్. సడన్ సర్ప్రైజ్ తెస్తానన్నారు, తెచ్చారనమాట. బాగున్నాయి కదండి చెవులు. ఇది నెయిల్ గోరింటాకు, ఇగోండి గాజులు, శారీ మీదకి మ్యాచింగ్. నాకైతే భలే హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్. మన కోసం అలా తెస్తే హస్బెండ్ చాలా ఎక్కలేనంత హ్యాపీగా ఉండిద్ది కదా. ఇదిగోండి శారీ ఐదు వందల యాభై రూపాయలంట. చాలా బాగుంది, నేను కట్టుకున్నా కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, పింక్ కలర్ అనమాట శారీ. నాకైతే బాగా నచ్చేసింది. మీకు కూడా నచ్చిందా లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ శారీ. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదు. ఎలా ఉందో శారీ కామెంట్ చేయండి. మార్కెట్లో కొనుక్కొచ్చారు, ఐదు వందల యాభై రూపాయలంట. ఇదే శారీ సంక్రాంతి అప్పుడు కనుక్కుంటే తొమ్మిది వందల దాకా చెప్పారు. ఇగోండి, ఇంకా బుధవారం సాయంత్రం శారీ వీడియో పెట్టి తీశాను. ఇది తెల్లారి గురువారం అనమాట, గురు పౌర్ణమి. ఇగోండి, ఇంకా ముగ్గులు అయితే వేశాను. బుధవారం రోజే ఈవినింగ్ వ్లాగ్ మొత్తం తీశాను ఫ్రెండ్స్. అంట్లు కడగటము, బట్టలు మడతేయటము, గ్యాస్ పొయ్యి, బండ అన్నీ, kitchen top, top counter, gas పొయ్యి అన్నీ క్లీన్ చేయటం వీడియో తీశాను ఫ్రెండ్స్. తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. నైట్ నైట్ పెడతాను అనమాట. పోస్ట్ చేసి టైమర్ పెట్టేస్తాను, తెల్లారికి వచ్చిద్ది. నేనేం చేస్తానంటే అది యూట్యూబ్లోకి వెళ్ళిపోయింది అనుకొని గ్యాలరీలో డిలీట్ చేశాను, రీసైకిల్ బిన్లో కూడా డిలీట్ చేశాను ఫ్రెండ్స్. వెళ్ళిపోయింది, యూట్యూబ్లోకి వెళ్ళిపోయిందిలే అనుకున్నా, చెక్ చేయలేదు. ఎప్పుడు చెక్ చేసేదాన్ని, అలాంటిది నిన్న చెక్ చేయకుండానే డిలీట్ చేసేసేసరికి ఆ వీడియో పోయింది ఫ్రెండ్స్. కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నాను గురు పౌర్ణమి అని చెప్పేసి, ఆ వీడియో అంతా పోయిందనమాట. భలే బాధేసింది ఫ్రెండ్స్. ఎంతో కష్టపడి వీడియో తీస్తాము, పోస్ట్ చేస్తాం కదా, మీకు చూపించాలనే ఆతృతతో, కానీ ఏం చేస్తా, చూసుకోలేదు నేను, డిలీట్ చేసేసాను. రీసైకిల్ బిన్లో కూడా డిలీట్ చేశాను ఫ్రెండ్స్. ఇంకా వీడియో వేస్ట్ అయిపోయింది.
ఇగోండి ఇంకా ఇల్లంతా ఊడ్చి తుడుచుకుంటున్నాను. పండగ కదా, ఇవరే నేనే స్పెషల్ ఏం చేయలేదు గురు పౌర్ణమి అని నార్మల్గా వంట చేశాను అన్నమాట. కానీ ఇల్లంతా శుభ్రం చేసి ముగ్గులు వేసుకున్నాను, వాకిలి ముందు వేసుకున్నాను, బయట వేసుకున్నాను. మా వాళ్ళు అపార్ట్మెంట్లో వాళ్ళు ఎగతాళిగా ముగ్గులేసి పసుపు కుంకుమ వేస్తే ముగ్గులు పోటీయా అని ఎగతాళి చేస్తూ మాట్లాడతారు ఫ్రెండ్స్. పండగని కూడా తెలియట్లా ఈ రోజుల్లో జనాలకి. ఇగోండి ఇంకా అన్నం వండేసాను. మా వాళ్ళేమో ఏం కూర చేయమంటే ఫ్రైడ్ రైస్ చేయి మమ్మీ అన్నారు. సరేనని నేను బీట్రూట్ వేసి ఫ్రైడ్ రైస్ చేశాను. పిల్లలకు కొంచెం హెల్తీగా కూడా ఉండిద్ది. ఇగోండి బీట్రూట్ ముక్కలు అనమాట. బీట్రూట్ ఏం లేదు ఫ్రెండ్స్, ఇప్పుడు బాండీలో ఆయిల్ పోసాము, తాలింపు గింజలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొన్ని క్యారెట్ ముక్కలు లేకపోతే బీట్రూట్ ముక్కలు వేసి కొంచెం ఫ్రై చేసేసి స్టవ్ ఆఫ్ చేసి పసుపు, కారం, ఉప్పు వేసి అందులో అన్నం వేసి కలిపేయటమే. చాలా బాగుంటుంది. తురిమైనా వేయచ్చు, చిన్న చిన్న ముక్కలు కట్ చేసైనా వేయచ్చు బీట్రూట్ రైస్. ఇగోండి ఇంకా చపాతీలు అయితే కాలుస్తున్నాను. మీకు తెలిసిన విషయమేగా, మా ఇంట్లో దోశలు, చపాతీలు, పూరీలు ఇవి ఎక్కువ అన్నమాట. ఇడ్లీ తక్కువ మా వాళ్ళు తినరు. మా చిన్న అబ్బాయి తింటాడు, పెద్ద అబ్బాయి తినడు. మళ్ళీ తన కోసం స్పెషల్గా వేరేది ఏం చేస్తాను అని చెప్పేసి అందరం తినేయే చేస్తాను ఫ్రెండ్స్ ఎక్కువగా. ఉప్మా అయినా మా పెద్ద అబ్బాయి తినడు, మా చిన్న అబ్బాయి తింటాడు. ఇంక అందుకని వాళ్ళకి నచ్చినవే చేయమంటారు మా వారు, వాళ్ళకి నచ్చినవే చేస్తాను. ఫ్రైడ్ రైస్ చేసి బాక్సులు అయితే పెడుతున్నాను. మూత తీసి పెడతాను ఫ్రెండ్స్, కొంతసేపు చల్లారుతుంది కదా, వేడివేడిగా పెడితే చెమటలు పోస్తాయి అన్నమాట, అన్నం పాడైపోయిద్ది. చల్లారినాక మూతలు పెట్టాలి. ఇగోండి చపాతీ వేసి చట్నీ వేసి పెట్టాను. ఇగోండి ఇంకా దేవుడి దగ్గర దీపం అవి పెట్టాను. మా అబ్బాయి స్నానం చేసి వచ్చి పూజ చేస్తాడు. వాళ్ళు స్నానం చే స్నానం చేసి ఫ్రెష్ అవుతారు కదా అని చెప్పి వాళ్ళ చేత చేపిద్దాంలే. గురు పౌర్ణమి అంటే గురువులను పూజించాలి, తల్లిదండ్రులని గురువుల్ని పూజించాలన్నమాట. మనకు చదువు చెప్పే తల్లిదండ్రులను గౌరవించాలి. కాబట్టి గురు పౌర్ణమి అంటే గురువులను పూజించే రోజు అని అర్థం నాకు తెలిసి. మీకేమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. ఇదిగోండి ఇంకా ధూప్ స్టిక్ వెలిగించి దీపం వెలిగించి దండం పెట్టుకొని కాలేజీకి అయితే వెళ్తున్నారు ఫ్రెండ్స్. టిఫిన్ చేయలేదు ఇంకా, పూజ చేసినాక టిఫిన్ తింటాడు. ఇదిగోండి చిన్న ధూపం పెట్టాడు, దీపారాధన చేసాం. ఇంకా వాళ్ళకి టిఫిన్ పెట్టాలి ఫ్రెండ్స్. బాక్స్ అయితే రెడీ చేశాను. వీడియో పోయేసరికి చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్, ఎంత కష్టపడి చేశానో.
గురు పౌర్ణిమని కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టా ఆ వీడియోలో, అంతా పోయింది. ఇగోండి ఇంకా టిఫిన్ అయితే ఇచ్చాను, చపాతీలు తింటున్నాడు. మా పెద్ద అబ్బాయి రెడీ అవుతున్నాడు. ఇద్దరు ఒకేసారి రెడీ అవ్వాలంటే లేట్ అయ్యిద్ది కదా, మళ్ళీ గొడవలు పడతారని ముందు ఈయన్ని రెడీ అవ్వమన్నా, తర్వాత పెద్ద అబ్బాయి రెడీ అయ్యాడు. ఇగోండి ఇంకా ర్యాపిడోలో కాలేజీకి అయితే వెళ్ళారు. ఈరోజు సరస్వతి పూజ అంట ఫ్రెండ్స్ కాలేజీలో. ఫోన్ తీసుకెళ్ళి వీడియో తీస్తా మమ్మీ అంటే సరే తీసుకెళ్ళు అన్న. ఇదిగోండి ఇది వాళ్ళ క్లాస్ రూమ్ అంట. సరస్వతి పూజ చేసిన తర్వాత బ్రాంచెస్ పిల్లల్ని వేరు వేరుగా కూర్చోబెడతారంట. ఇప్పుడు అన్ని బ్రాంచెస్ వాళ్ళని కలిపి కూర్చోబెట్టారు, అంటే అన్ని గ్రూపుల్ని కలిపి ఇక్కడే కూర్చోబెట్టారు. సరస్వతి పూజ అయిన తర్వాత గ్రూపుల్ని డివైడ్ చేసి విడివిడిగా క్లాసులో కూర్చోబెడతారంట. ఇప్పుడైతే బేసిక్స్ అవి చెప్తున్నారు. అన్ని గ్రూపుల వాళ్ళకి ఫస్ట్ ఇయర్ బేసిక్స్ ఒకటే ఉంటాయి అన్నమాట. పాఠాలు కానీ సబ్జెక్టులు కానీ అన్నీ ఒకటే ఉంటాయి. డిప్లొమా ఫస్ట్ ఇయర్ అన్ ఏ గ్రూప్ వాళ్ళకైనా ఒకటే ఉంటుందంట. లాంగ్వేజెస్ కానీ పాఠాలు కానీ అన్నీ ఒకటే ఉంటాయి అంట. ఇంకా సరస్వతి పూజ అయిపోయిన తర్వాత డివైడ్ చేసేసి ఏ గ్రూప్ వాళ్ళని వాళ్ళని ఆ క్లాసులో కూర్చోబెడతారు. పూజ అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఆదౌ దీపారాధనం కృత్వా
కెమెరామ్యాన్ జల్దీ ఫోకస్ కరో. క్లిక్స్ ర్యామ్స్ ర్యాము అన్ని అన్ని కలిపితే ఓ ఐఫోన్ థర్టీన్ ప్రో మ్యాక్సా?
ఆదౌ దీపారాధనం కృత్వా ఓం ఉద్దీప్యస్వజాతవేదో బర్హణ్యైరతిర్మమ పశుపశుపతిర్జనాభः జీవన.
ఫోన్ లాక్ తెంగుతారు అవసరమా?
ఇదైతే క్యాంటీన్ ఫ్రెండ్స్. పిల్లలకు కావాల్సినవన్నీ ఇక్కడే ఉంటాయి అన్నమాట. అంటే భోజనం అవి కూడా ఉంటాయి. ఫ్రైడ్ రైస్, టిఫిన్, పునుగులు, బోండాలు, బిస్కెట్స్, చాక్లెట్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. కాలేజీ అయితే చాలా బాగుంది. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. బాయ్.